Happy Sunday to all. So ఇప్పటికీ మీకు అర్థమై ఉంటుంది కదా నేను మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నానని. Yes, it's our Tirumala Brahmotsavam 2025. So late చేయకుండా let's start our video. Welcome back to my channel Anitha's Empire. So నా జర్నీలో one of the most beautiful spot ఇది. సో చాలా ఇష్టం నాకైతే. అది it's like మన సైడ్ కాకుండా ఏదో సైడ్ వెళ్ళిపోయిన ఒక ఫీలింగ్ వస్తుంది. ఆ ట్రీస్ అదొక అంబ్రిల్లా లాగా మన రోడ్డుపై కవర్ చేసినట్లు, ఆ షాడో కానివ్వండి, అక్కడ వచ్చే ఆ కూలింగ్నెస్ అనేది చాలా ఫెంటాస్టిక్గా ఉంటుంది ఈ ప్లేస్లో. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ అంజీ ఉంటాడు కదా, సో తనకి వెళ్ళేటప్పుడు ఆ ఫ్రూట్స్ అవన్నీ వేయడం చాలా రెగ్యులర్ హ్యాబిట్. ఆన్ the వేలో ఇలాంటి వేషాలన్నీ చాలా ఎక్కువే. So it's like mind రిలాక్సింగ్కి చాలా హెల్ప్ అవుతుంది నాకైతే. ఆ గ్రీనరీ అవంతా చూసినప్పుడు కానీ, ఆ ఫీల్డ్స్ ఎన్విరాన్మెంట్ కానీ, I just loved it. Kapiltirtham టెంపుల్ని ఫస్ట్ దర్శనం చేసుకున్నాను. చాలా బాగా దర్శనం జరిగిందండి. అక్కడికి వెళ్ళగానే ఆ పాజిటివ్ వైబ్స్, ఆ ఎనర్జీ అనేది చాలా గుడ్ ఫీల్ ఇచ్చింది నాకు. సో బయటికి వచ్చేలోపే లైట్ ఫెయిల్ అయిపోయింది. ఆ బ్రహ్మోత్సవం టైంలో నిజంగా ఆ ప్లేస్లో నేను ఉండడం అనేది it's truly a god gift to me. So దాన్ని అలా అలా ఎంజాయ్ చేస్తూ ఆ మెమరీస్ని నా ఫోన్లో రికార్డ్ చేసుకుంటూ అలా ఉండిపోయాను అంతే ఆ ప్లేస్లో. కొండపైకి వచ్చాక తీసిన వ్యూ ఇది. చాలా ఫెంటాస్టిక్గా డిజైన్ చేస్తున్నారు ఆ ఫ్లవర్స్, ఆ లైటింగ్స్ అంతా. సో ఇంతవరకు వచ్చాక నేను చెప్పేదేముంది చెప్పండి, ఈ ప్లేస్తో ప్రతి ఒక్కరికి ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది. సో I hope ఇది చూడగానే మీ మెమరీస్ అన్నీ రీకలెక్ట్ అవుతాయని అనుకుంటున్నాను. సో ఇంత పవిత్రమైన ప్లేస్లో నా ఛానల్ రిలేటెడ్ ఒక ట్రూత్ఫుల్ ఫీలింగ్ అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో తర్వాత ఆ క్లిప్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి.
Thank you so much for your support and love. అసలు నా వీడియోస్కి వస్తున్న వ్యూస్ అంటే it's like unimaginable. అంటే అంత రేంజ్ ఆఫ్ వ్యూస్ వస్తాయా ఏంటి అనేది. ఈవెన్ దో సబ్స్క్రైబర్స్ గ్రాఫ్ కూడా నాకు చాలా ఆర్గానిక్ అని చూపిస్తుంది YouTube. But anyway, again I'm requesting you people. So ఇప్పుడు నేను చేస్తున్న ఈ వీడియోతో నా సబ్స్క్రైబర్ కౌంట్ 500+ పైన రీచ్ అవుతుందని నేను, it's my small wish, right? So ఈ నా స్మాల్ విష్ని మీరు ఫుల్ఫిల్ చేస్తారని అనుకుంటున్నాను. విత్ స్టాండ్ అవ్వగలనా లేదా అంటే 2 years before అనేది స్ట్రాటజీ వేరు. అప్పుడు అయినా కొంచెం మనము హార్డ్ వర్క్ చేస్తే గెయిన్ అవ్వచ్చు అనే ఇది ఉండుండే. బట్ ఇప్పుడు ఏమైపోయిందంటే <laughs> everyone is going to start the YouTube. So అలాంటప్పుడు మన విష్ ఏదైనా ఒక జెన్యున్గా ఉన్నా, ఒక వ్యాలిడ్గా ఉన్నా అది అంత రీచ్ ఉంటుందా లేదా అనే డౌట్ ఎవ్రీ క్రియేటర్కి ఉంటుంది నాలాగే. సో ఆ డౌట్తోనే నేను స్టార్ట్ చేశాను. But you can't believe, doubt కాదు, అసలు ఏ సమస్య లేకుండా నేను ఒక ప్రవాహంలో స్ట్రాంగ్ ఒక స్టోన్ వేసుకొని నిలబడేంత గొప్ప సపోర్ట్ మీరు నాకు ఇచ్చారండి. రియల్లీ ఇంత ఇదికి నేను ఏం చెప్పగలను చెప్పండి. You just take my heart, that's it.
దర్శనం చాలా బాగా జరిగింది. ఉదయం ఆ హారతిలో వచ్చే ఆ న్యాచురల్ సౌండ్స్ని మీరు కూడా వినాలని అలానే ఉంచాను. సో తిరుమల అనేది భూలోక వైకుంఠం అంటారు కదా, ఇక్కడ స్వామివారి దివ్య దర్శనం ఒక్కసారి చూసినా పాపాలన్నీ నశిస్తాయని మన పురాణాలు చెబుతూ ఉంటాయి. ఇక్కడ 24 అవర్స్ 365 డేస్ పూజలు సేవలు జరుగుతూనే ఉంటాయి. ప్రపంచంలో ఎక్కడ ఇంత నిరంతర ఆరాధన అనేది జరగదు. సో ఆ స్పెషాలిటీ, ఆ ప్రత్యేకత మన తిరుమలకి మాత్రమే సాధ్యం. సో ఈ విధంగా ప్రతి ఒక్కరి లైఫ్లో తిరుమలని విజిట్ చేయకుండా అండ్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా అంటే నాకైతే నమ్మలేనండి. సో ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా ఈ తిరుపతి తిరుమలతో ఎమోషనల్ బాండింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో నాకు కూడా అలా చాలా ఫ్యాబులస్ మెమరీస్ అండ్ మూమెంట్స్ అనేది ఉన్నాయి. సో టైం దొరికిందని నేను అనుకుంటాను, బట్ ఏమో ఆ శ్రీవారు నన్ను రప్పించుకోవాలనుకున్నారో ఏమో, ఏంటి ఇలాంటి టైమింగ్స్లో నేను వెళ్ళానా అనేటటువంటి వండర్ఫుల్ టైమింగ్స్లో నేను తిరుమలని విజిట్ చేసి ఉంటాను. ఆయన్ని చూస్తున్నంతసేపు అడగడానికి మాటలు ఏవి ఉండవు, జస్ట్ అలా మనసులో నింపేసుకొని ఆ ఆనందాన్నంతా తిరిగి రావడమే. సో ఆ తిరిగి వచ్చే టైంలో నేను ఈ ప్లేస్ని ఖచ్చితంగా విజిట్ చేస్తానండి. సో ఆ ఫ్లవర్స్, ఆ గార్డెన్ అంతా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ముద్దు ముద్దుగా ఆ కలర్స్, ఆ పెటల్స్ అన్నీ it's like very soft and cute లాగా అనిపిస్తుంది. సో టచ్ చేద్దామంటే ఏం చేద్దాం, ఎవరేమైనా అంటారేమో అని, మళ్ళీ ఎందుకు ఆ చైల్డిష్ బిహేవియర్ అనేసి చాలా కంట్రోల్గా వస్తాను నేను ఆ ప్లేస్ నుంచి పక్కకి. సో ఒకసారి చూడండి ఆ ఫ్లవర్స్, ఎస్పెషల్లీ ఈ ఫ్లవర్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారో కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎంత చిన్ని చిన్ని పెటల్స్ తెలుసా అవి. సో నేచర్ని ఎంజాయ్ చేయగలిగే వాళ్ళే అది ఫీల్ అవ్వగలరు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒక పార్క్ ఉంది. ఆ పార్క్లో కూడా చాలా టైం స్పెండ్ చేయడానికి మంచి ప్లేస్. తిరుగు ప్రయాణానికి సమయమైంది డ్యూడ్. సో రిటర్న్లో నేను తీసిన ఫ్యాబులస్ వ్యూస్ ఇవన్నీ. సో I think ప్రతి ఒక్కరికి ఈ వీడియోతో మీ మెమరీస్ అన్నీ రీకలెక్ట్ అయి ఉంటాయి అనుకుంటున్నాను. సో ఇక్కడ day time and night time 2 versions తీసాను నేను. చాలా ఫెంటాస్టిక్ వ్యూ. అక్కడ ఉన్న ఫ్లైఓవర్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, it's like a snake peak అంతే. సో అందరి లైఫ్లో ఆ శ్రీవారి ఆశీస్సులతో అంతా మంచి జరగాలని, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మీరు కోరుకున్నవన్నీ జరగాలనేసి మీ లైఫ్లో హ్యాపీ డేస్తో నిండిపోవాలని మనసారా కోరుకుంటూ, అండ్ అక్కడ తీసుకున్న నా ఫొటోస్ అండ్ నా మెమరీస్ కూడా షేర్ చేశాను. సో ఎలా వచ్చాయి అనేది you please share your comment. And రిటర్న్లో వస్తూ వస్తూ ఊరికే రామ్ కదా, ఏదో ఒకటి మోసుకొని వస్తాము. సో అలా నేను చేసిన నా షాపింగ్ రిలేటెడ్ పిక్ ఇదే. సో దానికి వాడు నాకు ఒక గిఫ్ట్ కూడా ఇచ్చాడు. You can see that in this image. So it's like foldable stool and next flask. Will meet in another beautiful moment and subscribe, like and share my videos. Enjoy your day. Bye.